BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎర్ర జెండాలతో ఎరుపెక్కిన ఎమ్మిగనూరు,ఘనంగా సిపిఎం జిల్లా మహాసభలు. కార్పొరేట్లకు ఊడిగం చేసి ప్రజలపై భారాలను మోపే కేంద్రంలోని పాలక పార్టీ అయిన బీజేపీకి, రాష్ట్రంలోని అధికార కూటమి ప్రజల గోరి కట్టే సమయం ఆసన్నమైందని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ ఎంఏ గఫూర్ పేర్కొన్నారు. ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సిపిఎం పార్టీ 23వ జిల్లా మహాసభలు పురస్కరించుకొని కొత్త మున్సిపల్ కార్యాలయం ఆవరణ నుండి పోస్ట్ ఆఫీస్, కూరగాయల market, Srinivas talkie circle, Someshwar talkie circle, Shri Neelakanteshwara దేవాలయం, బంగారు దుకాణాల సముదాయం బజార్, అంబేద్కర్ సర్కిల్, సోమప్ప సర్కిల్ మీదుగా తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో బహిరంగ సభ వరకు ర్యాలీ నిర్వహించబడింది. ఐద్వా కార్యకర్తలు కోలాటాలు వేస్తూ ర్యాలీ ముందు నడిచారు. అలాగే డప్పు కళాకారులు డప్పు నృత్యం వేస్తూ ర్యాలీ ముందు సాగారు. సభా వేదికపై ప్రజానాట్యమండలి కళాకారులు ప్రజలను చైతన్యం పరుస్తూ నృత్యాలు, గేయాలు ఆలపించారు. ఇవి ఎంతో ఆకట్టుకున్నాయి. అనంతరం బహిరంగ సభ సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి రామాంజులు అధ్యక్షతన నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ ఎంఏ గఫూర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాలకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని తాకట్టు పెట్టడంలో తెలుగుదేశం, వైఎస్ఆర్, జనసేన పార్టీ మేమంటే మేము ముందున్నామంటూ ఉన్నామన్నారు. తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రతిపక్ష నేత వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ పెద్దలు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా ముందు ఊడిగం చేస్తున్నారన్నారు. భారతదేశం సెక్యులర్ దేశమని దానికి ప్రమాదం వచ్చిందన్నారు. బీజేపీ మొత్తం పేరుతోనే అధికారంలోకి వచ్చింది అన్నారు. 2014 ఎన్నికల్లో ముందు విదేశాల నుండి నల్లధనం తీసుకొచ్చి ప్రజల అకౌంట్లో డబ్బులు లక్షలు వేస్తామని, నేడు జీఎస్టీ పేరుతో ఇతర పన్నుల పేర్లతో వేలాది కోట్ల డబ్బు ప్రజల నుండి ముక్కు పిండి వసూలు చేస్తున్నారన్నారు. సంపన్నులైన అదానీ అంబానీ నాకు పన్నుల రాయితీ ఇస్తున్నారని, దేశంలో కర్షకులకు, కార్మికులకు రాయితీలు ఇవ్వకుండా భారాలు మోపుతున్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు శ్రీ వి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సిపిఎం పార్టీ రైతులకు కష్టజీవుల పార్టీ అని, భవిష్యత్తు ఎర్రజెండా పార్టీ అన్నారు. అదానీ అంబానీకు ఈ దేశ పాలకులు కరెంట్, గ్యాస్, నౌకాశ్రయాలు, బ్యాంకులు, అనేక ప్రభుత్వ రంగ స్థలాలను అప్పజెప్పారని, ఇప్పుడు అదానీ అంబానీలకు గ్రామీణ ప్రాంతాలు సంతలపై కూడా కన్నుపడిందని, మరో 20 ఏళ్ల నాటికి ఎమ్మిగనూరు సంత మార్కెట్ కూడా అదానీ అంబానీ చేజిక్కుతుందని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నారు. రాయలసీమ నుండి ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు అయితున్నప్పటికీ రాయలసీమ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకురావడంలో, ప్రాజెక్టులు నిర్మించడంలో గోరంత విఫలం చెందారు. దీనివల్ల ఈ ప్రాంతంలోని 10 ఎకరాల భూస్వాములు సైతం వలస వెళ్లే పరిస్థితి నెలకొంది అన్నారు. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. నిన్న ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో రైతు కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుని మృతి చెందింది అన్నారు.
దేశంలోను రాష్ట్రంలోను పాలకులు రైతుల ప్రయోజనాలు గాలికి వదిలేయడంతో ఆత్మహత్యలు చోటు చేసుకుంటున్నాయన్నారు. ఢిల్లీలో రైతుల సమస్యలపై పోరాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం లాఠీలతో కొట్టి తప్పుడు కేసులు బనాయించారన్నారు. రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని, లేదంటే బుద్ధి చెప్తానని హెచ్చరించారు.
ఆ రకంగా భారత రాజ్యాంగం ఇది ఒక సెక్యులర్ రాజ్యాంగంగా ఉండాలి. మతానికి సంబంధం లేని పరిపాలన ఈ దేశంలో సాగాలి. ఎందుకంటే ప్రపంచంలో మతాల పేర్లతో యుద్ధాలు జరిగాయి, మతాల పేర్లతో మానవ వధ జరిగింది, లక్షల మంది ప్రజలు చనిపోయినారు. కాబట్టి మతం, ఎవరి మతం వాళ్ళకి విశ్వసనీయమైంది, వాళ్ళకి నమ్మకమైంది, వాళ్ళు ఆరాధించుకోవడం వాళ్ళ ఇష్టము. కానీ రాజ్యాంగము, రాజ్య యొక్క పరిపాలన మతంతో సంబంధం లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండేటట్లుగా ఉండాలి. కాబట్టే సెక్యులర్ రాజ్యాంగంగా ఉండాలి అని. అయితే ఇప్పుడు దానికి ప్రమాదం వచ్చింది. ఏం ప్రమాదం వచ్చిందంటే భారత ప్రజల్ని సమస్యల పేరుతోనో వాళ్ళ యొక్క మంచి కోసమో సమీకరించి ఆందోళన చేసి వాళ్ళకి న్యాయం చేస్తే ఎవరికేం అభ్యంతరం లేదు. మనకు ప్రాజెక్టులు కావాలా, మనకు పరిశ్రమలు కావాలా. ఎమ్మిగనూరు స్పిన్నింగ్ మిల్ ఒకప్పుడు చాలా గుర్తింపు ఉండింది, ఈరోజు లేదు. ఒకప్పుడు నేతకు ఎమ్మిగనూరు పెట్టింది పేరు. ఎమ్మిగనూరు వ్యూవర్స్ కోఆపరేటివ్ సొసైటీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా షాపులు ఉండేటివి. బెడ్షీట్లు కావాల్సిన, టవల్స్ కావాల్సిన నాణ్యమైనటువంటి సరుకు దొరుకుతుంది ఇక్కడ అని పేరుండేది. ఆ రకంగా చేనేత కార్మికుల సమస్యల మిన్నో, ప్రాజెక్టులు నిర్మించి రైతులకు నీళ్ళు ఇచ్చేదాని మిన్నో, లేకుంటే యువకులకు ఉద్యోగాలు ఇచ్చేదానికి పరిశ్రమల కోసమో పోరాడితే ఎవరికేం అభ్యంతరం లేదు.
వాలంటీర్లు కొంతమంది పనిచేశారు, మీకు అందరూ తెలుసు. వాలంటీర్లు మేమంతా వైసీపీ గవర్నమెంట్ 50 ఇండ్లకు ఒక వాలంటీర్ పనిచేశారు. పాపం జగన్మోహన్ రెడ్డి చెప్పాడంట, అయ్యా మన గవర్నమెంట్ 20 ఏళ్ళు ఉంటుంది, మీకు ఉద్యోగాలు గ్యారంటీ. అందులో ఆశపడి కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు బయట ఉన్నోళ్ళు, అక్కడ ఉన్నోళ్ళు, ఇక్కడ ఉన్నోళ్ళు అందరూ వచ్చి ఊర్లు చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చారు కానీ వాలంటీర్లు. పాపం జగన్మోహన్ రెడ్డి ఊహించుకున్నాడు, ఏమైంది, ఇంటికి వెళ్ళాడు. ఈయనేమన్నా నేను వస్తే అధికారంలోకి వస్తే 10,000 జీతం ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. ఈయన వచ్చి ఇప్పుడు ఏమంటున్నాడు, మీరంతా వైసీపీ కాదు లేదంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే వైసీపీ మమ్మల్ని కాపాడదు, తెలుగుదేశం కాపాడదన్నా సిపిఎం మీరే మమ్మల్ని కాపాడాలని మన దగ్గరకు వస్తున్నారు. అంటే ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఈ రాష్ట్రంలో అంగన్వాడీలకైనా, ఆశా వర్కర్లకైనా, మధ్యాహ్నం భోజనం చేసే వాళ్ళకైనా, వాలంటీర్లకైనా, రైతులకైనా, ఉద్యోగులకైనా, ఉపాధ్యాయులకైనా, ఎవరికైనా వాళ్ళ హక్కుల కోసం పోరాడి ఎర్ర జెండా ఎప్పటికైనా ఎర్ర జెండా అధికారంలోకి వచ్చేది.
42 రోజులు సమ్మె చేసి జగన్మోహన్ రెడ్డి నిద్ర లేకుండా చేసి ఆయన ఫోటోలు తీసి అన్నాడంట, మీరంతా సిఐటి ఎర్రజెండా అంటే అనుకున్నారు, మీరంతా ఎర్రజెండా కాబట్టి మీ సమ్మె జయప్రదం కాదు, మీ సంగతి తేలుస్తాం, మీ ఉద్యోగాలు తీసేస్తామన్నారంట. అంగన్వాడీలు ఏమన్నారు తెలుసా? అయ్యా జీతం కోసము మేము బతకడానికి కోసం రాలేదు, మా హక్కుల కోసం వచ్చాము. మీ అయ్యి పుట్టినప్పుడు ముందే ఈ జెండా ఎగిరింది. గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఇట్లే అన్నారు, అంగన్వాడీలు మీ సంగతి తేలుస్తానని ఆర్టీసీ క్రాస్ రోడ్లో గుర్రాలతో దొక్కించాడు. మమ్మల్ని గుర్రాలతో దొక్కించాడు కాబట్టి 15 సంవత్సరాలు ఆయన ఇంటికి పంపించాము, నిన్ను కూడా పంపిస్తామని ఖబర్దారని బెదిరించారు. అందుకోసం తెలుగుదేశం నాయకులు కూడా చెప్తున్నాం, ఎర్ర జెండా వెనక పోతే మీ సంగతి తేలుస్తాం, ఎర్ర జెండా పట్టుకుంటే నీ సంగతి తేలుస్తాం. ఏ నీ ఉద్యోగులు నీ జెండాలు పట్టుకుంటే నీ సంగతి మేము తేల్చమా? నీ అధికారంలో ఉన్నాడు మాత్రం నీ జెండా పట్టుకోవాలా? ఎర్ర జెండా పెట్టుకుంటే శత్రువా? అయ్యా ఎర్ర జెండా వాళ్ళ జన్మ హక్కు, ఎర్ర జెండా కార్మికుల హక్కు, ఎర్ర జెండా రైతుల హక్కు. అందుకోసం భవిష్యత్తులో మిమ్మల్ని గోరిగట్టేది కూడా ఎర్ర జెండే.